Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. దేవుడు మనతో లేరని, మనల్ని విడిచిపెట్టేశారు అని కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకొంతమంది అయితే, ఒకప్పుడు నా స్థితి ఇది కాదు, అప్పుడు ఆర్థికంగా ఆధ్యాత్మికంగా బాగా ఉండేవారం, కానీ ఏంటో ఇప్పుడు ఇలా అయిపోయాం. ఒకప్పుడు మేము మంచి ప్రార్థనా పరులం, ఒకప్పుడు బాగా దేవునితో సహవాసం కలిగి ఉండేవారం, ఒకప్పుడు బాగా వాక్యం చదివేవారం, చదివిన వాక్యం బాగా అర్థమయ్యేది కూడా, కానీ ఏంటో ఇప్పుడు అలా లేదు. దేవునితో మాట్లాడాలి అని వెళ్తున్నా వాక్యం అర్థం కావట్లేదు, ప్రార్థనకి జవాబు రావడం లేదు. ఒకప్పుడు గంటలు గంటలు ప్రార్థన చేసేవారం, ఇప్పుడు 5 నిమిషాలు ప్రార్థన చేయాలంటేనే కష్టంగా ఉంది అని మాట్లాడుతూ ఉంటారు. దీనికి కారణం ఏంటి? ఒకవేళ దేవుడేమైనా వీరిని మర్చిపోయారా? వీరెడల దేవుడేమైనా పక్షపాతం చూపిస్తున్నారా? లేక దేవుడేమైనా మారిపోయారా? వీరిని విడిచిపెట్టేశారా? ఒకప్పటి స్థితికి నేటి స్థితికి ఎందుకు ఇలాంటి మార్పు వచ్చింది? మార్పు దేవునిలో వచ్చిందా లేక మనలో వచ్చిందా? పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే దేవుని చేత నడిపించబడిన, పోషించబడిన, దేవుని సొత్తైన ప్రజలైన ఇశ్రాయేలీలు కూడా ఒకప్పుడు దేవుని చేత నీవు నా దృష్టికి ప్రియుడవు, ఘనుడవు అని పిలువబడ్డారు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే, యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని దేవుడు మాట్లాడారు. అలాంటి ఘనులైన ప్రజలు కూడా ఒకానొక దినమునకు వచ్చేసరికి, యెహోవా నేను నీచుడనైతిని, దృష్టించి చూడుము అని విలాపవాక్యాలు 1వ అధ్యాయం 11వ వచనంలో చూస్తాం. ఇలా వేడుకునే స్థితికి వచ్చేశారు ఇశ్రాయేలీలు. కారణమేంటి? ఒకప్పటి ఘనుడు, ప్రియుడు, ముద్దుబిడ్డ నేడు నీచుడిగా మారిపోయాడు. అట్టి స్థితికి వచ్చేశారు. కారణమేంటి? కారణం చూస్తే విలాపవాక్యాలు 1వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది, వారిలో ఉన్నటువంటి అతిక్రమం, దాని అతిక్రమం విస్తారమని యెహోవా దానిని శ్రమపరచుచున్నాడు అని. రెండోదిగా చూస్తే వారిలో ఉన్నటువంటి పాపం. విలాపవాక్యాలు 1వ అధ్యాయం 8వ వచనంలోనే ఉంటుంది, యెరూషలేము ఘోరమైన పాపం చేసెను అని.
అలానే మూడోదిగా చూస్తే వారిలో ఉన్న తిరుగుబాటుతనం. మొదటి అధ్యాయం 18వ వచనం విలాప వాక్యాలు చూస్తే, యెహోవా న్యాయస్థుడు, నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి తిని అని. ఘనులైన ఇశ్రాయేలీలు నీచులుగా మార్చబడ్డానికి వారి అతిక్రమం, పాపం, తిరుగుబాటుతనమే కారణం. అదే ఇప్పుడు మన వాక్యంలో కూడా చూసాం. అలానే నేడు ఒకప్పటి మనస్థితికి నేటి మనస్థితికి మార్పు రావడానికి కారణం కూడా ఇదేనేమో. మన అతిక్రమాలు దాచిపెడుతున్నామేమో, కాబట్టి మన జీవితంలో మనం వర్ధిల్ల లేకుండా ఉంటున్నామేమో. ఇంకా ఏదో పాపం మనలో ఉందేమో, పాపంలో కూరుకుపోయి ఉన్నామేమో, కాబట్టి పాపం వలన ఆధ్యాత్మికంగా మరణించి ఇలాంటి స్థితికి చేరామేమో. దేవుని ఆజ్ఞలకు వాక్యానికి లోబడక ఎదురు తిరుగుతున్నాం కాబట్టి ఒకప్పటి స్థితికి నేటి స్థితికి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి ఇట్టి స్థితి నుండి మనం విడుదల పొందాలి అంటే మన జీవితంలో ఉన్న పాపాన్ని మనం తీసివేసి ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయం గనక తిప్పితే అప్పుడు దేవుడు తన హస్తాన్ని మన మీద ఉంచి మనల్ని ముట్టి మనలో ఉన్న చెడుతనాన్ని మొత్తం కూడా నిర్మూలన చేసి మునుపటి కంటే అధికమైన మేలుతో మనల్ని తృప్తిపరుస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. మునుపటి కంటే అధికమైన మేలు మాకు కలుగజేస్తారని వాగ్దానం చేశారు. అవును తండ్రి, ఒకప్పుడు మా స్థితి దేవునిలో ఆనందించటం, సంతోషించటం, మీలో ఎంతో బాగా వాక్యం చదివి ప్రార్థన చేసేవాళ్ళం. కానీ ఈరోజు ప్రార్థన చేస్తున్నా మాకు జవాబు రాని పరిస్థితులు కనబడుతున్నాయి. దేవా, దానికి కారణం ఒకవేళ మాలో ఉన్నటువంటి అతిక్రమం, పాపం, తిరుగుబాటు చేసేతనమైతే దయతో మమ్మల్ని క్షమించి మీ కృపను మాకు దయచేయండి. దేవా, ఈరోజు మా పని అన్నింటిలో మీరే తోడుగా ఉండండి. మేము చేస్తున్న ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. మా రాకపోకల్లో మీరే తోడుగా ఉండండి. మేము ఎక్కడున్నప్పటికీ మీ నామానికి మహిమ తీసుకొచ్చే బిడ్డలుగా, మేము ఎక్కడున్నప్పటికీ మీకు సాక్షులుగా ఉండే కృప అయా మీరే మాకు దయచేసి అనుగ్రహించి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.